మత్తయి సువార్త 13వ అధ్యాయం అందరం కలిసి 45, 46 వచనం. ఈ రోజు నాకు ఎవరు నన్ను ప్రేమించేవారు లేరండి, నాకంటూ విలువ లేదండి, ఈ రోజు నాకంటూ ఎటువంటి గౌరవం విలువ లేని ప్రాంతంలో ఎలా బ్రతకగలనండి అని ఈరోజు బాధపడుతున్నావా? దేవుడు సాక్షాత్తు నేరుగా నీతోనే మాట్లాడుతున్నాడు. నీ విలువ ఇంకొక వ్యక్తి కాదు ఇచ్చేది, నీ విలువ నువ్వు కాదు కట్టుకునేది, నీ మీద ఎంత ఖర్చు పెట్టారో దాన్ని బట్టి నీకు విలువ వస్తుంది. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. మంచి ముత్యాలు కావాలని, బాగా వినండి, మంచి ముత్యాలు కావాలని, పర్ల్ కావాలని వర్తకుడు వెతుక్కుంటూ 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 ఒక వర్తకుడు అన్ని మార్కెట్ ప్లేసెస్లో, అన్ని ప్రాంతాల్లో చాలా నిష్ణాతుడు కనుక ఆశతో ఎంతో క్రయధనముతో వెతుకుతూ ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఈ వర్తకుడట మంచి ముత్యములు ఎక్కడ దొరుకుతాయా అని చెప్పి కొనాలని ఆశపడుతున్నాడు. ఫ్రీగా తీసుకోవడం కాదండి, కొనాలని ఆశపడుతున్నాడు. వెతుకుతూ వెతుకుతూ దేశమంతా పర్యటన చేస్తా ఉన్నాడు. 46వ వచనం కలిసారు, వర్స్ 46. అతడు అమూల్యమైన ఒక ముత్యంను కనుగొని పోయి తనకు కలిగిన దంతయు అమ్మి దానిని కొనెను. బాగా వినండి, అమూల్యమైన ఒక ముత్యం దొరికిందంట. ముత్యాల వేటలోకి వచ్చి అమూల్యమైన ఒక్క ముత్యం దొరికేసరికి ఇప్పుడు ఆ ఒక్క ముత్యమును సంపాదించుకోవాలని చెప్పి ఆయనకున్న సమస్తాన్ని ఏం చేశాడంటండి, అమ్మేశాడు. ఆయనకు చెందిన యావదాస్తిని అమ్మేసి ఆయనకున్న సమస్తమును ఆయనకు పోయి తనకు కలిగిన అంతయు అంతయు అమ్మేసి ఆ డబ్బు తీసుకొని వచ్చి ఏం చేశాడంటే దాన్ని కొనుక్కున్నాడు. అది అమూల్యమైన ముత్యం, అందమైన ముత్యం. ఎవరు తెలుసండి ఆ వర్తకుడు? ఆ ముత్యం ఎవరు తెలుసా? ఆ వర్తకుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ ముత్యం ఎవరు కాదు, నువ్వు.